Hi friends, welcome to my channel. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమిస్టర్కి సంబంధించి DBMS ఇంపార్టెంట్ క్వశ్చన్లను చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ డిబిఎంఎస్గా పిలువబడేటటువంటి ఫోర్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి కంప్యూటర్ సైన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్లు. సిఎస్ ఉన్న ప్రతి సబ్జెక్ట్ అంటే ఎంపీసీఎస్, ఎంఎస్సిఎస్, ఎంసీసీఎస్ ప్రతి గ్రూప్ వారు సిఎస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ టాపిక్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లను చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీలకు ఇవే ఇంపార్టెంట్ క్వశ్చన్లు సరిపోతాయి. మీరు అందరూ కూడా ఖచ్చితంగా పాస్ కావడానికి. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. నేను క్వశ్చన్లను స్క్రీన్ మీద చూపిస్తూ ఏది ఎక్కువ ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్తానో వాటిని టిక్ మార్క్ పెట్టి వాటిని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి explain three level architecture of D B M S or logical D B M S architecture అని ఈ విధంగా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇది పక్కా క్వశ్చన్, ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి explain database system environment or explain components of D B M S and it functions అని కూడా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చనే, కానీ ఫస్ట్ క్వశ్చన్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి what is a data model, explain different types of data models in database or explain evolution of data model అనేది ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మీరు అన్ని క్వశ్చన్లు నేర్చుకుంటే మీకు మంచి గ్రేడ్ వస్తుంది. నేను కొన్ని పర్టికులర్గా చెప్పినవి మాత్రం నేర్చుకుంటే మీరు కనీసం పాస్ అవుతారు అంతే. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి what is ఈ what is a D B A, explain the types of D B A, D B A functions, D B A goals అని ఉండడం జరిగింది. అట్లాగే ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి what is an entity, explain different types of entity అని ఒకటి క్వశ్చన్ ఉండడం జరిగింది. అట్లాగే ఫిఫ్త్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి what is an attribute, explain different types of attributes అని ఉండడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి define degree of relationship, explain different types of degree of relationships or explain relationships types with example అని ఉండడం ఉండడం జరిగింది. ఈ ఏడు క్వశ్చన్లకి వెళ్ళి ఎక్కువ వచ్చే క్వశ్చన్లు ఒకటి, మూడు, ఐదు, ఆరు ఈ క్వశ్చన్లు ఎక్కువ రావడం జరుగుతుంది. One, three, five, six. Second question కూడా ఇంపార్టెంట్. ఓవరాల్గా మీరు నేర్చుకోవాల్సినవి one, two, three, five, six, seven క్వశ్చన్లకి వెళ్ళి ఎక్కువ నేర్చుకోవాల్సినవి ఒక సెవెన్ క్వశ్చన్ తప్ప మిగతా అన్ని కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ స్పెషలైజేషన్ అండ్ జనరలైజేషన్ అనే క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అట్లాగే నైన్త్ క్వశ్చన్ వచ్చేసి explain different types of integrity constraints అంటే అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంటే. టెన్త్ క్వశ్చన్ వచ్చేసి what is normalization, explain types of normal forms అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. తర్వాత లెవెన్త్ క్వశ్చన్ వచ్చేసి what is a transaction, explain it properties and states అనే క్వశ్చన్ చాలా ఇంపార్టెంటే.
ట్వెల్త్ క్వశ్చన్ వచ్చేసి టూ పేస్ లాకింగ్ ప్రోటోకాల్ అనే క్వశ్చన్. అట్లాగే థర్టీన్ క్వశ్చన్ వచ్చేసి what is dead lock అనే క్వశ్చన్. అట్లాగే ఫోర్టీన్ క్వశ్చన్ వచ్చేసి explain database backup and recovery అనే క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంటే. ఫిఫ్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి what is a database security and explain it detail అనే క్వశ్చన్. ఇక ఓవరాల్గా ఎనిమిది నుంచి పదిహేను క్వశ్చన్లలో ఎనిమిది, పది, పద్నాలుగు, పదిహేను, పన్నెండు క్వశ్చన్లు అనేటివి చాలా చాలా ఇంపార్టెంటే. పన్నెండు కొద్ది పదకొండే ఇంపార్టెంట్. ఎనిమిది, పది, పదకొండు, పద్నాలుగు, పదిహేను ఈ క్వశ్చన్లు ఎక్కువ చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత సిక్స్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి explain concurrency problems in D B M S or concurrent transactions or what is concurrency control, explain the need of it అనే క్వశ్చన్. అట్లాగే సెవెంటీన్త్ క్వశ్చన్ వచ్చేసి write in detail about relation algebra operators or define relation algebra and explain different unary and set to operators with an example అనే క్వశ్చన్. అట్లాగే ఎయిటీన్త్ క్వశ్చన్ వచ్చేసి define anomalies, explain different types of anomalies అనే క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే నైన్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి explain functions present in S Q L or explain aggregate functions in S Q L and apply different operators with example అనే క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే. ట్వంటీ క్వశ్చన్ వచ్చేసి write about control statements in S Q L programming language అనే క్వశ్చన్ ఇంపార్టెంటే. అట్లాగే ట్వంటీ వన్ క్వశ్చన్ వచ్చేసి explain about all S Q L commands అనే క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కమాండ్స్ ఎస్క్యూఎల్కి సంబంధించి నాలుగు సబ్ టాపిక్లు ఉంటాయి. అందులో D D L, D M L, D C L, T C L commands అనేవి ఈ నాలుగు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ట్వంటీ వన్ క్వశ్చన్ అనేది పక్కా క్వశ్చన్, ఖచ్చితంగా అన్ని యూనివర్సిటీల్లో ఏదో ఒక యూనివర్సిటీలో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. తర్వాత ట్వంటీ టూ క్వశ్చన్ వచ్చేసి S Q L join, S Q L views, S Q L index, triggers, cursors అని క్వశ్చన్ ఉండడం జరుగుతుంది. ఇవన్నీ షార్ట్ క్వశ్చన్లు రావడానికి ఆస్కారం ఉంది. ఈ సిక్స్టీన్ నుంచి ట్వంటీ టూ క్వశ్చన్లలో సిక్స్టీన్ క్వశ్చన్, అట్లాగే నైన్టీన్ క్వశ్చన్, సెవెంటీన్ క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే. Sixteen, seventeen, nineteen, twenty one, twenty two క్వశ్చన్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద మీకు స్క్రోల్ చేస్తూ చూపిస్తా. ఇందులో ఫస్ట్లో one two three five six క్వశ్చన్లు చాలా చాలా ఇంపార్టెంట్. అట్లాగే eight, ten, fourteen, fifteen important. Specialization, normalization, protocol question, recovery, backup recovery question, అట్లాగే సెక్యూరిటీ, డేటాబేస్ సెక్యూరిటీ క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే. అట్లాగే sixteen question important, D B M S concurrency అంటున్నది కదా, అది ఇంపార్టెంట్. తర్వాత seventeen question important, twenty one, twenty two క్వశ్చన్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ twenty one question S Q L commands అనే దాంట్లో ఫోర్ సబ్ టాపిక్స్ ఉంటాయి కదా, వాటిని కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.